ఈజిప్ట్ పిరమిడ్స్ మిస్టరీ అయితే తెలుసుకోబోతున్నాం. అంటే అంతా కాదు, కొంచెం తెలుసుకోబోతున్నాం. అది ఏంటంటే మనకి ఈజిప్ట్ అంటే గుర్తుకొచ్చేది ఫస్ట్ పిరమిడ్సే. మన మన సైడ్ చూసుకున్నట్లయితే రాజులు అప్పుడు మనకి కోటలు ఎలా నిర్మించారో మనం అందరూ తెలిసిందే. కోటలు నిర్మించారు, అలాగే కోటల్లోన మంచి పెద్ద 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 గనులు దాపెట్టారు, అలాగే సీక్రెట్ గదులు ఉన్నాయి, అలాగే ఎంట్రింగ్స్ కూడా చాలా అంటే చాలా సీక్రెట్గా అయితే ఉన్నాయన్నమాట. నేను అంత కరెక్ట్గా అయితే చెప్పకపోవచ్చు, కానీ కొంచెం తెలుసుకుందాం మనం ఈరోజు మన ఛానల్ తరపు నుంచి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కి పెట్టేయండి. అలాగే మనం ఎప్పుడైనా కానీ మనం వీడియో అలా పోస్ట్ చేయను, మీ ముందుకు రావాలంటే ఫస్ట్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే సరే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈజిప్ట్ పిరమిడ్స్ అంటే మనకు ఒకటే గుర్తుకొస్తాయి, చాలా అంటే చాలా టూరిజం వాళ్ళకి ఫస్ట్ ఈజిప్ట్ వెళ్తే ఫస్ట్ పిరమిడ్స్ చూడాలనే ప్రతి ఒక్కరి కల ఉంటుంది. అలాగే ఈజిప్ట్లో కొన్ని అయితే సీక్రెట్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా వేల గదులు అయితే ఉన్నాయి లోపల. మనం చూసింది టూరిజం వాళ్ళకి కొన్ని గదులు మాత్రమే చూపిస్తున్నారు, అలాగే కొన్ని రహదారులు మాత్రమే చూపిస్తున్నారు. చాలా వేల దారులు ఉన్నాయి దాంట్లో, మనం తెలుసుకునేది కొన్ని మాత్రమే. మనం చూసుకున్నట్లయితే నేను ఫస్ట్ టాపిక్లో అయితే మాట్లాడినా, మనం రాజులు అప్పుడు గనులు ఎలా దాపెట్టారని. కానీ ఆ పిరమిడ్స్ కింద కొన్ని ఇంకా వందల మీటర్లు పోతే లోపల చాలా అంటే చాలా సీక్రెట్స్ గదులు అయితే ఉన్నాయన్నమాట. నిజం ఇది. మనం గూగుల్లో చూసుకున్నట్లయితే కొన్ని మాత్రమే చూపిస్తున్నారు, మనం పిరమిడ్స్లోకి ఎంటర్ అయ్యే దారులు కొన్ని మాత్రమే చూపిస్తున్నారు. కానీ మిగతా కొన్ని సీక్రెట్స్ మాత్రం అవి సీక్రెట్స్గానే నిలబ నిలబడిపోయినాయి అన్నమాట. అవి అక్కడుండే గవర్నమెంట్ కొన్ని మాత్రమే టూరిజం వాళ్ళకి అనుమతింతే ఇచ్చిందనమాట. అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా గుచ్చి గుచ్చి అడిగినారనమాట దీని గురించి, ఈ పిరమిడ్స్ గురించి. కానీ అక్కడుండే గవర్నమెంట్ చెప్పలేదు. వాళ్ళు ఇంకా ఎక్కువ తెలుసుకుంటామనడం వల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని అక్కడుండే గవర్నమెంట్ వాళ్ళకైతే చెప్పిందనమాట. అందుకనే ఇప్పుడు ఏవైతే ఓపెన్లో ఉన్నాయో రహదారులు అవి మాత్రమే ఇప్పుడు చూసుకొని వీడియోలు చేసి పోస్ట్ చేస్తున్నారనమాట. చాలా సీక్రెట్స్ గదులు అయితే ఉన్నాయన్నమాట. మనకు తెలిసింది కొన్నే, కానీ ఇంకా వందలాది మమ్మీల్ని అయితే అక్కడ మనం చూసుకున్నట్లయితే కొన్ని ఛానల్స్లోన కొన్ని మమ్మీల్స్ మాత్రమే బయటపడ్డాయి. ఇంకా కొన్ని చాలా అంటే చాలా కొన్ని ఇంకా లోపల ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడైతే తీయకపోవచ్చు, కానీ కొన్ని ఏళ్ళ తర్వాత దాన్ని అయితే రివీల్ చేస్తారు. మనం ఎందుకంటే ఈ ఛానల్ తరపున చూసుకుంటున్నట్లయితే మనం మొన్న చూసాం ద వరల్డ్లో number one YouTube channel Mister Beast. Mister Beast వాళ్ళు అక్కడికి వెళ్ళి మంచి వీడియోస్ అయితే తీశారు. మనకు అప్పుడే మనకి బల్బ్ అయితే వెలిగింటది. ఇది మెయిన్ ఎక్కువ ఏదైనా కానీ అవగాహన కొంతమందికి ఉంటుంది చూడు, దాని మీద ఫోకస్ చేస్తారు వాళ్ళైతే తొందరగా అయితే పసిగడతారనమాట. ఇట్లాంటివి అయితే చాలా మిస్టరీలు అయితే కొన్ని ఉన్నాయి ఇంకా. మనం చూసుకున్నట్లయితే గూగుల్లో చూపించేది కొన్ని, మనం చూసేది కొన్ని, అక్కడికి వెళ్ళి టూరిజం వాళ్ళకి చూపించేది కొన్ని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడే పిరమిడ్స్ అవి పడుతున్నాయి అంటున్నారు అనమాట.
అవి ఎంత మాత్రం నిజమో మనకైతే తెలియదు. అక్కడికి వెళ్ళాలంటే మాత్రం ఫస్ట్ అక్కడికి నార్మల్గా వెహికల్స్ అయితే పోవంట. ఓన్లీ మనం ఒంటెల మీద ప్రయాణం చేసి అక్కడికైతే చేరుకోవాలి. ఈజిప్ట్ అంటే ఫస్ట్ రహదారులు అంటేనే అక్కడ ఎడారి ఫస్ట్ ఇలాంటివి అయితే ఉంటాయన్నమాట. అలాగే మనం ఇంకా నేనైతే అంత క్లారిటీగా అయితే చెప్పకపోవచ్చు, కానీ మనమైతే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకున్నాం కాబట్టి నేనైతే ఈ వీడియో ముందు అయితే మీకైతే పెట్టేస్తున్నాను అనమాట.